స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
దండాలు పెట్టాలి. స్వామి
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
అందరినీ
అందరూ వస్తున్నారు.
స్వామి, కొద్దిగా కొంచెం ఆఫ్ చేయి స్వామి.
నిలబడుకుని ఇంత.
స్వామి, ఈ సంవత్సరం Padhyatra చేశాం స్వామి. నేను పోయిన సంవత్సరం Padhyatra చేశాము. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితిలో ఉన్నాం స్వామి మేము. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి అంటే ఈ Ayyappaswamy తత్వాన్ని ప్రతి ఒక్క స్వాములకి చెప్పడం, Ayyappaswamy తత్వాన్ని ఎవరు చెడగొట్టకుండా ఆ Ayyappaswamy ఆశీర్వాదం అందరికి ఉండాలనేసి కోరుకుంటున్నాం స్వామి. స్వామి ఏ శరణం అయ్యప్ప.
శరణమయ్యప్ప.
నెల్లూరు నుంచి Padhyatra చేశాం స్వామి నేను. 105 రోజులు అయింది స్వామి పాదయాత్రకి. స్వామి Ayyappaswamy ఆశీర్వాదం వల్ల మనకి ఏ ప్రాబ్లం లేకుండా చేసి వచ్చాము. ఈరోజు ఇక్కడ నన్ను ఆహ్వానించి Pulivendula గురుస్వాములు అందరూ స్వాములు మనకి ఈరోజు సన్మానం చేశారు స్వామి. ఇక్కడ ఆ స్వాములకి ఇందులో Padhyatra చేసిన స్వాములు 8 సార్లు పోయి ఉన్నారు. ఎన్ని స్వామి? హైయెస్ట్ 13 స్వాములు పోయిన స్వామి గురుస్వామి కూడా ఉన్నారు. పైకి లేదు స్వామి, పైకి లేదు స్వామి. ఈ స్వాములు సంకల్పంతో ప్రతి సంవత్సరం Padhyatra చేయాలనేసి మనసారా కోరుకుంటున్నాం స్వామి. Ayyappaswamy తత్వాన్ని మాత్రం కించపరచకండి స్వామి. కోపాలు తాపాలుంటే కొద్దిగా అణుచుకొని మళ్ళీ తప్పు మాత్రం అనుకోకండి స్వామి. ఈ దీక్షలో ఏంటంటే అది ఒక పవిత్రమైనది ఉన్నది. కోపం వస్తే కొద్దిగా కంట్రోల్ చేసుకోండి స్వాములు. స్వాములు మాత్రం ఎదురు స్వామిని మాత్రం తిట్టవాకండి. ఒక గురుస్వామి చెప్పాడు నిన్న రాత్రి, ఏదైనా కోపాలు ఉంటే అంటే మాల్లో ఉన్న స్వాములకి కొద్దిగా ఆశీర్వాదాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళతో ఏమైనా అన్నారంటే అది తక్కని జరగద్ది. అందుకంటే ఆ కోపాలు తాపాలు లేకుండా ఈ శాంతమైన దీక్ష ఇది. ఈ దీక్షని అట్టే సాగించండి స్వామి. ఈ స్వాములు ఇప్పుడు Pulivendula స్వాములకి, అందరు స్వాములకి, గురుస్వాములందరికీ శబరిమలలో ఉన్న శ్రీ పూర్ణ పుష్కల హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వాళ్ళ కుటుంబానికి ఆయుర ఆరోగ్యం ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ స్వామి
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
స్వామి. ఈ ఇరుముడి అనేది ఎంత పవిత్రమైనదంటే టెంకాయ అనేది 3 గీరలు ఉంటాయి. ఆ గీరలు వచ్చి నారాయణుడు లెక్క, 3 కన్నులు ఉంటుంది, శివుడు లెక్క.
స్వామి అరచొద్దు.
దాంట్లో మన మనసు అనే నెయ్యిని కొబ్బరిలో పోసి లోపల నీళ్లు తొలగిస్తాం. నీళ్లు తొలగించేది కర్మం అన్నది. తొలగించి మనసు అనే నెయ్యిని దాంట్లో నింపి ఆ స్వామికి పవిత్రంగా ఇరుముడి కట్టుకొని తీసుకోపోతాం. మన మనసుని స్వామికి సన్నిధికి తీసుకుపోతాం. ఆడికెళ్ళి ఇరుముడిని ఇప్పి టెంకాయ కొట్టి చీలిచి మన దేహాన్ని చీలిచి మనసు అనే వెయ్యిని ఎత్తుకుపోయి స్వామికి సమర్పిస్తాం. ఇది చెడిపోయిన దేహం, ఇది తీసుకుపోయి అగ్నిగుండంలో వేస్తాం. అది ఎప్పుడు కాలుతుందో అక్కడ మన మనసు కూడా అంత ప్రశాంతం అయిపోద్ది. అందుకని ఇరుముడిని చాలా పవిత్రంగా పవిత్రంగా స్వామిని తీసుకుపోయి అప్పగించాలి స్వామి. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.